దేవర్షిగణ సంగాత సుయమానాత్మ వైభవ. దేవతలు, ఋషులు, ఆదిత్యులు, విశ్వులు, వసువులు, తుషితులు, భాస్వరులు, అనిలులు, మహారాజికులు, సాధ్యులు, రుద్రులు అను 9 మంది గణదేవతల చేత స్తోత్రము చేయబడుచున్న వైభవము గల తల్లి. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. శివునిచే మన్మధుడు దహింపబడిన తరువాత చిత్రకర్ముడైన గణపతి ఆ చితాభస్మముతో ఒక విచిత్ర పురుషుణ్ణి చేసెను. బ్రహ్మ ఈ కృత్యముని చూచి భండ్ అని పలికెను. అందువలన వానికి భండుడు అని పేరు కలిగెను. ఒక గణేశుడు లలితాంబచే సృష్టించబడినాడు. మరి ఒక గణేశుడు శివపార్వతుల వివాహానంతరము కుమారస్వామి జననమునకు ముందు కలిగినాడు. కావున ఈ గణపతిని వేరుగా తలచవలెను. ఆ కారణము వలన చిత్రకర్ముడు అను విశేషము ప్రయోగించబడినది. ఈ చిత్రకర్ముడు భండునికి శతరుద్రీయమును ఉపదేశించును. అతడు దానితో శివుణ్ణి ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. వాడు తనతో తలపడిన వాని బలము తనకు చేరునట్లును, విరోధుల శస్త్రశాస్త్రములు తనను ఏమీ చేయకుండునట్లును వరము కోరెను. ఈశ్వరుడా వరము ఇచ్చెను. ఈ భండాసురుని సంహరించుటకు ఒక దేవియే అనేక రూపములను పొందెను. భండాసుర వధకు ఉద్యుక్తులైన ఆ శక్తి సైన్యముతో కూడినది తల్లి. సంపత్కరీ సమారూఢ సింధూర వజ్ర సేవిత. సంపత్కరీ దేవిచే ఎక్కబడిన గజసేనలచే సేవించబడునది. సంపత్కరి అను దేవత కలదు. ఆమె లలితాంబ యొక్క అంకుశము నుండి పుట్టినది. ఆ దేవి రణకోలాహలము అను మదపుటేనుగను అధిష్ఠించియుండును. ఆ సంపత్కరీ దేవిననుసరించి కోట్ల కొలది ఏనుగులు వచ్చినవి. వాటితో లలితాదేవి సేవించబడుచున్నది. జ్ఞాత అంటే తెలుసుకొనువాడు, జ్ఞేయము అంటే తెలుసుకొనబడినది, జ్ఞానము అంటే తెలుసుకొను తెలివి. ఈ మూడింటిని త్రిపుటి అందురు. ఈ మూడును బ్రహ్మమే అను జ్ఞానము యోగికి ఉండును. ఆ జ్ఞానమే సంపత్కరీ విద్య. అశ్వారూఢ దిష్టితాస్వ కోటి కోటి భిరావృత. అశ్వారూఢ అను దేవత చేత ఎక్కబడిన కోట్ల కొలది గుర్రములచే ఆవరింపబడిన తల్లి. అశ్వారూఢ అను దేవత లలితాదేవి పాశము నుండి పుట్టినది. ఆమె అపరాజితమను గుర్రము నెక్కియుండును.